రాజకీయ లబ్ధి కోసం జగన్పై గులకరాయి కేసులో అమాయకుల్ని బలిపశువులుగా మార్చిన వారిపై చర్యలు తీసుకోవాలని విశ్రాంత ఐపీఎస్ ఏబీ వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. నేటికి ఆ కేసులో పురోగతి లేదన్నారు. గులకరాయి కేసులో నిందితులుగా ఉన్న ఇద్దరిని ఏబీ వెంకటేశ్వరరావు పరామర్శించారు.
వేసినప్పుడు తగిలిన దెబ్బో ఎట్లా తగిలిందో తెలియదు కానీ కొద్దిగా చీరుకుపోయి రక్తం వచ్చిన సంఘటనని నిమిషాల్లోనే ఎవరో రాయేసి కొట్టారు, హత్యా ప్రయత్నం చేశారు అనే నాటకంగా దాన్ని అప్పటికప్పుడు మార్చి పాడేసి ఎవడ దొరుకుతాడా బలిపశువు అని చెప్పి 2-3 రోజులు వెతికి ఏమాత్రం సాక్ష్యం లేకుండా అతన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేసి 45 రోజుల పాటు జైల్లో పెట్టారు. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ తగిలింది, ఆయన స్టేట్మెంటే లేదు మొత్తం ఫైల్లో. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ద్వంద్వ ప్రమాణాలకి ఒక తార్కాణం. అతన్ని పట్టుకెళ్ళి 5 రోజుల పాటు చిత్రహింసలు పెడితే 50 లక్షల డబ్బు ఇస్తాం, మీకు సిటీలో వైసీపీలో పెద్ద పోస్ట్ ఇస్తాం, నీ మీద కేసు లేకుండా చేస్తాం, కేవలం బోండా ఉమగారి పేరు చెప్పు, ఆయన చెబితే చేయించాను, నేనే 1000 రూపాయలు ఇచ్చి పిల్లోడితో చేయించాను అని చెప్పి బలవంత పెడితే ససేమిరా నేను ఒప్పుకోను, ఇటువంటి అబద్ధం నేను ఆడను, ఇటువంటి తప్పు నేను చెప్పను అని చెప్పి నిజాయితీకి నిలబడిన పిల్లోడు ఈ పెద్ద దుర్గారావు. 2 లక్షల డబ్బు ఇస్తాం, నీ మీద కేసు లేకుండా చేస్తాం, లేకపోతే మీ అమ్మా నాన్న కాల్ చేస్తాం అన్నా సరే నీతికి నిలబడినోడు వీడు, ఒంటూపిరోడు సతీష్. నిజాయితీ అంటే ఇట్లా ఉంటుంది చూడండి.